కార్తీక మాసంలో వచ్చే సోమవారం కానీ లేదా ఏ నెలలో వచ్చే సోమవారం అయినా నారికేళ దీపాన్ని వెలిగించండి. శివానుగ్రహము లక్ష్మీ కటాక్షము ఏకకాలంలో పొంది అష్ట తడిగంధంతో రాగి పళ్ళెం మీద స్వస్తిక్ గుర్తు వేయాలి. ఆ స్వస్తిక్ గుర్తుకి నాలుగు చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. దాని మీద బియ్యం పొయ్యాలి. అలా బియ్యం పోసిన తర్వాత ఆ బియ్యం మీద నారికేళ దీపాన్ని ఏర్పాటు చేయాలి. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా చేసి అలాంటి ఒత్తులు తూర్పు వైపు ఒకటి, ఉత్తరం వైపు ఒకటి, ఈశాన్యం వైపు ఒకటి ఆ కొబ్బరి చిప్పలో ఉంచి ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించాలి. దీని దారిద్ర్య దుఃఖ దహనాయ నమఃశివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. దారిద్ర్య దుఃఖ దహనాయ నమఃశివాయ ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకున్న తర్వాత పరమేశ్వరుడి చిత్రపటానికి కానీ లింగస్వరూపానికి కానీ రకరకాల పుష్పాలతో పూజ చేసి కర్పూర హారతి ఇచ్చి.